నిన్న నుంచి నేను చాలా మూడ్ ఆఫ్ అయిపోయానండి. ఎందుకంటే మేము ఊరు వెళ్ళాలంటే ప్రతిసారి కూడా రెండు నెలలు ముందే రిజర్వేషన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మాకు టికెట్ కన్ఫామ్ అవుతుంది. మా వారు సెలవు వేసుకోవాలి వెళ్ళాలి అని అంటే ఒక సంవత్సరం ముందే వేసి ప్రిపేర్ చేసి పెడతాడనమాట. అంటే ఈ నెలలో మేము వెళ్తాము అనేసి. సో ఈసారి ఏమైందంటే మీకు అందరికీ తెలిసిందేదే కదా. సో ఇంకా మేము వెళ్ళాలనుకున్న టయానికి తీరా చూస్తేనేమో ఇంకా సెలవు దొరకడం లేదు, ఎలాంటి మనకి ఇంకైతే పర్మిషన్స్ రాలేదు అనేసి అన్నారంట. ఇంకా మా ఆయన ఒక్క మాట కూడా నన్ను ఏమనకుండగా సరే మీది కూడా టికెట్ క్యాన్సిల్ చేసేదా అనేసి అన్నారు. నేనేం చెప్పలేక సర్లే అనేసి అన్నానమాట. ఇంకా మా ఆయనకు వచ్చిన తర్వాత అవును కనీసం మమ్మల్ని అన్నా పంపించవచ్చు కదా, నువ్వు తర్వాత నీకు సెలవు దొరికినప్పుడు నువ్వు రావచ్చు కదా అని అంటే, అయ్యో మరి ముందే చెప్పకూడదా అని అంటే నువ్వు ఆలోచించాలి కదా, ఇక్కడేమో నా ఎండలు ఎలా ఉన్నాయి, ముందే సమ్మరు పిల్లలకి సెలవులు ఈ టైంలోనే దొరికేది, మామూలు టైంలో దొరకవు కదా అనేసి ఒక చిన్న మాట మాటలు అలాగే పెరిగిపోయాయి అన్నమాట. ఇంకేం చేస్తాం సరే అని అడ్జస్ట్.